హాయ్ దోస్తులు, గుడ్ ఈవినింగ్. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు ఇంకా చాలా బాగున్నాం. ఎందుకంటే మా ఛానల్ monetization అయింది దోస్తులు. దాని కారణం ఎవరో తెలుసా? మీరే. మీ యొక్క ఆశీర్వాదం వల్లనే ఈరోజు మా యొక్క ఛానల్ monetization అయింది. సో దానికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నువ్వు ఇట్లా చెప్పురా, thank you friends అని రాదురా.
Thank you friends.
So మాకైతే ఈరోజు అయితే చాలా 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 ఆనందంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే monetization అవ్వడం అంటే మామూలు మాటలు కాదు. అది కానిక ఐదు సంవత్సరాలు పట్టింది. మేము ఐదు సంవత్సరాల సంది వీడియోలు చేస్తున్నాం. అంటే మొత్తం వీడియోలు చేయలేదు, ఎందుకంటే మళ్ళా ఊరన్న కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు మళ్ళీ భయపడతారు. ఐదు సంవత్సరాల సంది అంటే మాకు పని లేనప్పుడు వీడియోలు చేసేది, పని చూసుకున్నది. మళ్ళీ ఎందుకంటే మనం ఛానల్ monetization కాలేదు కదా, మనకు పైసలు కావాలి కదా మళ్ళీ మన ఖర్చులకు అవన్నీ తిననీక బట్టలు గిట్టలు పండుగలు గిన్నెలు అయినా వస్తాయి, దాంట్లో పైసలు కావాలి, పని చేసుకుంటా వీడియోలు చేస్తున్నాం పని లేని టైంలో. సో ఇప్పుడు monetization అయింది కాబట్టి ఇప్పటి నుంచి రోజు వీడియోలు చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు monetization అయింది కాబట్టి రోజు అంటే రోజు వస్తాయని కాదు, వీడియో ఏదో ఒక రోజు మీకు ఇట్లా వైరల్ అవుతుందో చెప్పలేం. మా రాత బాగుంటే మా ఎన్నో అంటారుగా సూర్యుంటే అది మాకుందేమైనా ఎప్పుడన్నా వస్తుందేమో అని ఒక ఆశతోటి ఎదురు చూస్తున్నాం అంతే. సో దోస్తులు, నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే యూట్యూబ్ అనేది టాలెంట్, ఎవరి టాలెంట్ అనేది ప్రూవ్ చేసుకోనిక ఒక మంచి ప్లాట్ఫారం. ఎవరైనా సరే వాళ్ళ టాలెంట్ ఏంది, అవకాశాలు రాలేదు అవకాశాలు రాలేదు అని అనుకుంటాం కదా, యూట్యూబే మన ఇంటికాడ వండుకుంటేనే మన టాలెంట్ ఏందో అది ఈ ఏమంటారు ప్రపంచానికి చూపించచ్చు చూపించవచ్చు. సో మనం టాలెంట్ అనేది మనలో మనం పెట్టుకుంటే మురిగిపోతుంది, మాడిపోతుంది, మసి అవుతుంది, లాస్ట్కు మనిషికి ఇట్లా మాయమవుతాం, అట్లుంటుంది. సో టాలెంట్ అనేది ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు బయట పెట్టుర్రి. అవకాశాలు గిట్ల ఎప్పుడు పడితే అప్పుడు ఎప్పుడు ఒకసారి వస్తాయి, వచ్చినప్పుడే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోర్రి. సో లాస్ట్కి అయితే దోస్తులు మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, మీరు కూడా చాలా హ్యాపీగా ఉండాలి. ఇంకా మేము హ్యాపీగా ఉండాలంటే మాకు మీ సపోర్ట్ ఇంకా ఎక్కువ కావాలి. సో మీకు ఒక మా వీడియో నచ్చిందనుకో లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ కొట్టుర్రి, కామెంట్ గిట్ల చేయర్రి. బాగుంటే బాగుందిరా బాడుకావు, లేకపోతే బాగాలేరా బాడుకావు అని. బాడుకావన్నా సరే మేము ఫీల్ ఏం కాము, ఎందుకంటే మాకే తెలుస్తుంది కదా మేము మంచిగా చేస్తున్నామా చేస్తలేము అనేది. ఎక్కువ తక్కువ మాట్లాడాలన్నా కానీ కొంచెం స్టేజ్ ఫియర్ ఉంటుంది మాకు. అంటే లైవ్లో నాకు మాకంటే స్కూల్లో గిట్లా ఎప్పుడు మాట్లాడలేదు, కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఎప్పుడు ఎక్కడ కానీ మాట్లాడలేదు, కానీ స్టేజ్ గిట్ల ఎక్కలేదు ఎప్పుడు.
ఎందుకంటే అంత స్టేజ్ పేరు నాకు. కానీ ఏదో మనసులో ఏముంటుంది, ఏ మనకు ఎప్పుడు ఇట్నే ఉంటే బాగుండదు అని అనిపిస్తుంది. కానీ ఏదో వీడియోలు చేసుకుంటా ఫేమస్ అవుదామని యూట్యూబ్లోకి వచ్చినాం. పది సంవత్సరం ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలు వస్తుంది. టైం ఉన్నప్పుడల్లా టైం ఉన్నప్పుడల్లా చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉన్నాం చేస్తూనే ఉన్నాం. మళ్ళీ పని వస్తున్నది, అవసరాలు పైసలు అవసరాలు వస్తూనే ఉంటాయి కదా. అవన్నీ చూసుకుంటా కష్టపడుకుంటా పని చేసుకుంటా పొద్దున్నలో టైం ఎన్నో పని లేని రోజున వీడియోలు చేసుకుంటాం. ఏ స్కూల్ లేనినాడు, నాకు పని లేనినాడు అది టైం పెట్టుకొని ఐడియా చేసుకొని స్క్రిప్ట్ రాసుకొని వీడియోలు చేసుకుంటాం. సో ఫైనల్గా అయితే monetization అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా ఇంకా ఏంటంటే ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాం కదా, ఇంకా హ్యాపీగా ఉండాలంటే మీరు గట్టిగా లైక్ కొట్టుర్రి. గట్టిగా లైక్ కొడితే ఇంకా కొంచెం మందికి పోతుంది. మాకు ఇట్లా ఎక్కువ లైకులు వస్తే రే మనల్ని ఇంకా చూసి ఎక్కువ లైకులు కొడుతున్నారు అని మాకు ఇట్లా ఇంకా ఇంకా మంచి మంచి ఆడియో ఆలోచనలు తీసుకొని మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంటుంది. ఒక పక్క చేతి గుంజుతుంది, చేతి మార్చుకుంటున్నా మధ్యలో సారీ ఫీల్ కాకరు ఫ్రెండ్స్. మనకు అదేంది ట్రైపాడ్లు గిరిపాడ్లు అంటారు కదా, అవన్నీ ఏం లేవు, చేతులు పట్టుకొని తీసుకోండి. ఇంకెందుకంటే మేమంత రిచ్ ఏం కాదు, పూరే పూరే అంటే మరీ అంత పీ పూరు గిట్ల ఏం కాదు, మిడిల్ క్లాస్ దోస్తులు ఏదో పని చేసుకుంటే రోజులు కలుసుకునే ఏమంటారు అదన్నమాట, అంతే. ఏమంటారు తెలియదు నాకు ఇట్లా. సో ఇప్పటికైతే దోస్తులు మన ఛానల్ అయితే monetization అయింది. దీనికైతే మళ్ళీ ఒకసారి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదాలు ధన్యవాదాలు ధన్యవాదాలు. ఇంకా వీడియోలో చెప్పాలంటే రోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్క రోజు వీడియో చేస్తాం ఖచ్చితంగా, కొత్త కొత్తగా. అంటే ఇప్పటి వరకు ఓ లెక్కన ఉన్నాయి వీడియోలు, ఇప్పటి నుంచి జర డోసు పెంచుదాం అనుకున్నాను. సి అంటే ఇప్పటి వరకు ఒక లెక్క ఉన్నాయి, ఇప్పటి నుంచి డోసు పెంచుదాం అనుకున్నాం దోస్తులు మా వీడియోలల్లో. అంటే ఆ డైలాగులల్లో ఆ పవర్, ఆ పని ఏమంటారు ఇంకా డోస్ అంటే ఇంకా చూస్తారు కదా మీరే, ఇంకా నెక్స్ట్ రాను రాను వీడియోలలో ఎట్లుంటుంది, వీడు రవి గారు తిన్నే రవిరాజు గారు తిన్నే మాటలు చెప్పిండా అని అనుకోకుర్రి. నిజంగానే పెంచుతాం, డోసు పెంచుతాం. డోసు పెంచి మీ అందరికి ఇట్లా ఆనందాన్ని ఇస్తాం. నవ్వుకోరి మమ్మల్ని చూసి. పొద్దుదాకా పని చేసి పొద్దున్న వచ్చి ఫోన్ పట్టుకోరి, ఫోన్ పట్టుకోగానే ఓపెన్ చేయగానే మేము వస్తాం. మేము రాగానే ఇట్టా అయితే అనకుర్రి, ఎందుకంటే జర్ర మాది గిట్లా చూడర్రి, వీడియో మొత్తం చూస్తే కదా మళ్ళీ టాలెంట్ ఉందా లేదా అని చూసేది. మా మొక్కలు చూడండి, ఏ ఇదేందిరా కొత్తరా ఇట్లా నువ్వు జరా ప్లీజ్ మొత్తం కొంచెం ఒక్కసారి చూడర్రి. ప్రతి ఒక్క వీడియో అట్లనే చేస్తామా, అంత అధ్వానంగా చేస్తామా? ఏదో ఒక వీడియోలో అయితే ఏదో ఒక వీడియోలో అయితే ఉంటుంది కదా మా దగ్గర మ్యాటరు. చూసి లైక్ నచ్చకపోతే లైక్ కొట్టకుర్రి, నచ్చితేనే లైక్ కొట్టుర్రి. ఒకసారి చూడుర్రి, మొత్తం చూడరు వీడియో. మీ ఒక వీడియో పెడితే వీడియో మొత్తం చూడుర్రి, నచ్చితే మళ్ళీ మళ్ళీ చూడుర్రి. ఆ వీడియో సగం చూసి ఇంకా మీకు కనిపించాలా ఇటనైతే నువ్వు ప్లీజ్ దోస్తులు జరా. సో ఇంకా ఏమైనా చెప్పదలుచుకున్నా నాని మోడల్?
ఇక ఆయన ఏం చెప్పాడు, ఏమన్నా అంటే పంచులు ఏమంటే వేస్తాడు దోస్తులు. సో లైట్ గిట్ల ఆఫ్ అయిపోతుంది. లైట్ అయిపోతే ఏం లేదు కానీ మాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకా మేము ఇలాంటి ఈరోజు ఊరు బయటకు వచ్చి మాట్లాడుతున్నామంటే ఊర్లో ఉంటే మాకు కొత్త కదా, అంటే వీడియోలు తీస్తారు కొత్త, వాళ్ళు రీళ్ళు వస్తారు లైవ్లో మాట్లా వీడియోలు ఎప్పుడన్నా వీడియో ఊర్లో వీడియో చూస్తేనే పనికి వాళ్ళ గోలి దెంగు అనుకుంటూ పోతారు మనుషులా. బయటకన్నారు, బయటకంటే మేము అని అంటాం కదా, కనిపించమని ఊరారి నువ్వు అనుకుంటావా, నువ్వు పనికి వాళ్ళ గోలి దెంగు అని మనుషులు అనుకుంటారు, పోతారు. పని చేసుకోక ఏందర ఏడో వీడియోలు వీడియోలు అనుకుంటా తిరుగుతాడు. పని చేసుకుంటే రోజుకు రెండు మూడు వేలు అన్న, అమ్మో ఎలక్ట్రిషియన్ వర్క్ చేస్తా నేను, కనీసం రెండు వేలు అన్న వస్తాయి కదా. ఈ గాడిదగాడు రోడ్ల మీద ఎట్లా తయారైనా ఆయన చిన్న పిల్లలు వేసుకొని చిన్న పిల్లల కూడా ఎప్పుడు తిరుగుతారు అని చాలా మంది అనుకుంటారు నా గురించి. ఎందుకంటే నాకు తెలుసు అది నేనేంది, నేనైతే ఓవన్కైతే దొంగతనం చేస్తాను, లంగతనం చేస్తాను, లంచతనం చేస్తాను. నా టాలెంట్ ఏంది, నేను పని చేసుకుంటున్నా, వీడియోలు చేసుకుంటున్నా. ఓవనైతే అయ్యా నాకు రూపాయి ఓవన్ దగ్గరికి అయితే పోతలేను, మాదేందో మేము చూసుకున్నాం. సో వీడియోలు గిట్లా వీడియోలు చేయాలి. మెయిన్ మన పర్పస్ ఏంది, ఎంత కష్టపడ్డా సరే ఏమైనా సరే కానీ ఏదో ఒక రోజు ట్రెండింగ్ ఉండాలా బ్రో మన వీడియో, గంతే. ఏదో ఒక రోజు, ఈ రోజు కాదు ఈ సంవత్సరం ఇంకా పది సంవత్సరాలు అయినా సరే ఒక్కరోజు ఏదో trending, trending one ఆ ట్రెండింగ్ టూ నా ట్రెండింగ్ ఫోర్ ఆ ట్రెండింగ్ సిక్స్ ఆ ట్రెండింగ్ టెన్ ఆ ట్రెండింగ్ టెన్ అయినా సరే కానీ యూట్యూబ్లోకి పోయి ట్రెండింగ్లో వెతికితే మన వీడియో ఒక్కటైనా కనిపించాలనేది నా పెద్ద గోల్. ఆ గోలు ఇంకా నేను చేరుతానా చేరనో చేరనీక నా మా గోల్ నెరవేరనీకనే ప్రయత్నిస్తాం సా సాయశక్తుల. Trending one two three four ten last ten వరకు ఏదో ఒక దగ్గర ట్రెండింగ్ టెన్లా కనిపిస్తే ఆ రోజు అయితే పెద్దగా మా లైట్ గిట్ల పోయింది దోస్తులు, పెద్ద పండుగ చేస్తాం ట్రెండింగ్లో మా వీడియో ఇచ్చిన రోజు. సో ఇంకా మాది లైట్ గిట్ల పోయింది, ఇంక కొత్తగా మాట్లాడినా కానీ మీరు చూడాలని నాకు తెలుసు. సరేనా దోస్తులు, thank you for watching. మీరు ఇట్లనే చూసుకుంటా మమ్మల్ని సపోర్ట్ చేయరు, ఇంకా మంచి మంచి వీడియోలు చేసుకుంటా మిమ్మల్ని ఆదరిస్తాం. So thank you for watching, నమస్తే.
Thank you.
మళ్ళొకసారి చెప్తున్నా, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, thank you, ధన్యవాదాలు. సారీ నన్ను చూసి పిచ్చోడు అయితే అనుకోకూడదు అసలు, ఎందుకంటే ఫస్ట్ టైం అదేంది ఏడు నిమిషాలు ఆపకుండా వీడియో మాట్లాడినా. సో ఏం మాట్లాడుతున్నా అర్థమైతే లేదు, ఈడేం మాట్లాడుతున్నా ఆనకన్నా అర్థమవుతుంది అయితే అసలు అనుకోకుర్రి. సో ఇంత ఇంత దూరం చూసినందుకు, మమ్మల్ని monetization వరకు నడిపించినందుకు, మా జర్నీ ఇంకా ఇట్లా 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 ప్రపంచం అంతా తిరిగి వచ్చేటట్టు మేమంటే పది మంది గుర్తుపడుతారు ప్రస్తుతానికైతే. ఇక ఫ్యూచర్లో ఇంకో వెయ్యి మంది, ఇంకా ఫ్యూచర్ లక్షలలో గుర్తుపడుతున్నారు. సో రౌండ్ వేసినా కాబట్టి నాకు కళ్ళు తిరుగుతున్నాయి. సో బాయ్ దోస్తులు, thank you for watching, thank you.